నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మన ముందు పొలిటికల్ అనలిస్ట్ కటా కార్తిక్ గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే కటా కార్తిక్ గారు.
నమస్తే.
కటా కార్తిక్ గారు, times now survey ఏం చెప్తుంది అంటే ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది.
హ్మ్.
అయితే వైఎస్ఆర్సీపీకేమో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు, అలాగే టీడీపీకేమో సున్నా నుంచి ఒకటి, జనసేనకి సున్నా, బీజేపీకి సున్నా అని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇదంతా నిజమే అంటారా, నమ్మచ్చు అంటారా దీన్ని?
అంటే వాస్తవానికి ఇంకా ఎన్నికలకి మూడు నాలుగు నెలలున్న సమయం ఉన్న టైంలో ఇప్పటికిప్పుడు ప్రజల మూడుని అంచనా వేయటం, ఇలానే ఫలితాలు ఉంటాయి అనుకోవటం భ్రమ. ఖచ్చితంగా ఈ రోజుకి ఎలక్షన్ టైంకి మారే ఎజెండాలు చాలా విభిన్నంగా ఉంటాయి. వాస్తవానికి వాళ్ళు దేశవ్యాప్తంగా బీజేపీ గెలిచింది అని చెప్పడానికి ఆ సర్వే పదే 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 ప్రతి మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఆ సర్వే బయటకు వస్తూ ఉంది. గతంలో కూడా ఏపీలో వైసీపీ గెలుస్తుందని చెప్పింది ఇదే సర్వే. అంటే ఇది ఇదే సక్కన ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు వైసీపీకి వస్తాయని చెప్తుంది. వాస్తవానికి ఒక ఒక కొత్త విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ వైసీపీకి ఒక వేవ్ ఉన్న సమయంలో పోయినసారి జగన్ గారు ఒక్క ఛాన్స్ బాగా పనిచేసిన సమయంలో జగన్ గారి గారికి వచ్చింది ఇరవై రెండు ఎంపీలు, ముగ్గురు ఎంపీలు టీడీపీకి వచ్చాయి. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు గెలిచారు, విజయవాడలో నాని గారు గెలిచారు, కేశినేని నాని గారు, తర్వాత గల్లా జయదేవ్ గారు గుంటూరులో గెలిచారు. టీడీపీకి మూడు వచ్చాయి, వైసీపీకి ఇరవై రెండు వచ్చాయి. ఆ రోజు వైసీపీకి ఇరవై రెండు రావడంలో జగన్ గారు ఏం చెప్పారు అంటే, ఒకటి జగన్ గారి స్టేట్ వైడ్గా వచ్చినటువంటి వేవ్ ఒక కారణం అయితే, పార్లమెంటు స్థానాలు ఎక్కువ ఇస్తే కేంద్రంతో పోటాడి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలను తీసుకొస్తానని చెప్పేసి ఆ రోజు ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ప్రజలు జగన్ నమ్మారు, జగన్ గారికి అన్ని స్థానాలు అప్పచెప్పారు.
ఓటేయడం జరిగింది,
కానీ ఈసారి ఆ పరిస్థితి ఉందా అని ఒకసారి పరిశీలిస్తే వాస్తవానికి ఆయన ఇచ్చిన హామీ మేరకు మొదటి రోజే, అంటే గెలిచిన తర్వాత రోజే ఆయన మాట మార్చేశారు. ఏ మనతో అవకాశం లేకుండా, అవసరం లేకుండా ఎన్డీఏ ఫుల్ఫెజ్డ్గా ఫామ్ అయింది కాబట్టి, బీజేపీ సొంతంగా అధికారంలోకి వచ్చింది కాబట్టి మనం బీజేపీని డిమాండ్ చేసి ఏ హక్కును సాధించలేమని చెప్పేసి ఆ రోజే మడం తిప్పేశారు. మాట తప్పును మడం తిప్పను అన్నటువంటి జగన్ గారు ఆ రోజే మడం తిప్పేశారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నికల్లో చాలా పరిస్థితులు మారాయి. ఆయన డెవలప్మెంట్ మీద చాలా భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. వాస్తవానికి ఆయన డెవలప్మెంట్ చేయలేదు, సంక్షేమం తప్ప డెవలప్మెంట్ చేయలేదు అని చెప్పేసి నేను చెప్పడం కాదు, దట్ సాక్షాత్తు జగన్ గారిని గెలిపించడంలో కీలక భాగస్వామైనటువంటి ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన మాట ఇది.
జనాలే చెప్తున్నారు.
ప్రశాంత్ కిషోర్ గారు జగన్ గారికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయంటే ఆయనే కీలకం వాస్తవానికి. వైసీపీకి ఇరవై రెండు ఎంపీ స్థానాలు వచ్చాయంటే ఆయన కీలకం వాస్తవానికి. ఆయనే ఈ అభిప్రాయాన్ని వ్యక్త వ్యక్తం చేసిన తర్వాత ఇక నిజమే ఆ అభిప్రాయం ప్రజల్లో పోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా పోయినసారి పనిచేసే ఒక్క ఛాన్స్ నిజంగా ఈసారి పనిచేయదు. జగన్ గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశారు, ఏం చేయలేదు, చంద్రబాబు గారు బెటరా జగన్ గారు బెటరా అనేటువంటి ఎజెండా చుట్టూ ఎన్నిక జరుగుతుంది. కాబట్టి పోయినసారి పనిచేసినటువంటి వేవ్ ఈసారి పనిచేసే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ అంకెలు అయితే కరెక్ట్ అయ్యే పరిస్థితి లేదు. సరే, వైసీపీకి ఎక్కువ వస్తాయి, టీడీపీకి ఎక్కువ వస్తాయి అనేది ఆ రోజు ఎన్నికల ఎజెండాలు, ఆ రోజున్న ప్రజల మూడు, ఆ రోజు ప్రజలు ఏ అంశాలను ఎన్నికల కోసం తీసుకుంటారు, ఎన్నికల మేనిఫెస్టోలో ఏ పార్టీలు ఎలాంటి అంశాలు ముందు తీసుకొస్తాయి అనే దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఈ రోజుకి ఈ రోజు ఈ అంకెలు ఏదైతే మొత్తాన్ని మొత్తం వైసీపీ గెలిచే అవకాశం ఉంది అని చెప్పేటువంటి అంకెలు మాత్రం ఖచ్చితంగా సత్య దూరమైనవి అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఏపీలో నిజంగా ఆ పరిస్థితి లేదు వాస్తవానికి.
అంటే గతం లెక్క వన్ సైడ్ రిజల్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా గతం మీద టీడీపీ పెరిగింది, టీడీపీ జనసేన ఒకటయ్యాయి. ఇంకోటి దేవిక గమనించాల్సింది ఏంటంటే పోయినసారి టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేశాయి. సో వాటి మధ్య ఓట్ల చీలిక వచ్చింది. ఆ ఓట్ల చీలిక కూడా టీడీపీకి నష్టం చేకూర్చింది. వాస్తవంగా ఈ రెండు పార్టీలు కలిసి పనిచేసి ఉంటే పోయినసారి సరే వైసీపీ గెలిచినప్పటికీ కూడా ఇన్ని స్థానాలకు అవకాశం ఉండేది కాదు. ఖచ్చితంగా టీడీపీ జనసేన కూడా ఇంకా మెరుగైన స్థానాలు వచ్చి ఉండే. కానీ ఈసారి టీడీపీ జనసేన కలిసి ఉన్నాయి కాబట్టి, కలిసి ఎన్నికలకు వెళుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పరిస్థితి ఉండే అవకాశం లేదు. మరి టైమ్స్ now వాళ్ళు టీడీపీ జనసేన ఓటు బ్యాంక్ కలిపి తీసుకున్నారా విడివిడిగా తీసుకున్నారా మనకు తెలియదు, వాళ్ళ క్యాలిక్యులేషన్ ఎట్లా అనేది. ఖచ్చితంగా గతానికి ఇప్పటికీ రాజకీయ పరిస్థితుల్లో జన భిన్నత్వం ఉంది. గతంలో ఒక వేవ్ ఉంది, రెండోది జగన్ గారికి ఎప్పుడు ఛాన్స్ ఇవ్వలేదు, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం అనేటువంటి ఉంది. తర్వాత ఆయన ఎంపీ ఎలక్షన్స్లో నన్ను గెలిపిస్తే ఏదో పట్టుకొస్తా అని చెప్పేసి చెప్పారు, అదేమీ ఇవి నెరవేరలేదు. కాబట్టి ఈ జనసేన టీడీపీ పోయినసారి వేరుగా ఉన్నాయి, కానీ ఈసారి కలిసి ఉన్నాయి. ఇలాంటి పొలిటికల్ అంశాలన్నీ గతానికి ఇప్పటికీ భిన్నంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా గతంలో పనిచేసినటువంటి అనుకూల అంశాలు ఈసారి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. రెండోది జగన్ గారు అభివృద్ధి చేయలేదని ఇందాక నేను చెప్పినట్టు అవన్నీ కామెంట్స్ కలగలిపితే జగన్ గారికి ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయా పక్కన పెడితే మొత్తానికి మొత్తం వచ్చే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా లేదు.
లేదు అంటారు.
ఖచ్చితంగా. ఇంకోటి నేనేం చెప్తున్నా అంటే ఈ పోయినసారి ఇరవై రెండు ఎంపీ స్థానాలు వస్తే నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. సో ఈసారి మొత్తానికి మొత్తం ఇరవై నాలుగు స్థానాల నుంచి ఇరవై ఐదు స్థానాలు అంటే వాళ్ళు చెప్పదలుచుకున్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు వైసీపీకి వస్తాయని చెప్పదలుచుకున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు టైమ్స్ now వాళ్ళు. కానీ నిజానికి ఆ పరిస్థితి ఏపీలో లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం సిట్టింగ్ ఎమ్మెల్యేలని జగన్ గారు షఫ్లింగ్ చేస్తున్నారు. ఒక నలభై స్థానాల్లో అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ షఫ్లింగ్ చేస్తున్నారు. అదిగాక ముప్పై స్థానాల్లో ఎమ్మెల్యేలు టికెట్ లేవని చెప్పేస్తున్నారు. మొన్నటికి మన పదకొండు స్థానాలు ఆల్రెడీ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దాంట్లో ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలకు ఆల్రెడీ టికెట్ లేదని చెప్పేశారు. కాబట్టి దీనికి మనగా రెండోది ఒకరిద్దరు ఎమ్మెల్యే రాజీనామా కూడా చేశారు. మనం జగన్ గారికి బాగా దగ్గరగా ఉన్నటువంటి మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు రాజీనామా చేసిన విషయం మనం అందరం చూసాం. ఈవెన్ ఎమ్మెల్యే పదవికే కాదు పార్టీ సభ్యత్వాన్ని కూడా ఆయన రాజీనామా చేశారు. దీన్ని బట్టి చూస్తే గతంలో యొక్క పరిస్థితి లేదు. రెండోది ఏంటంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వైసీపీ గెలిచిన తర్వాత సహజంగా ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అంతా పోలమని అధికార పార్టీ వైపు పోతారు. కానీ అధికార పార్టీ నుంచి పోలమని ఎమ్మెల్యేలు అపోజిషన్ వైపు వస్తున్నారు. వాస్తవానికి వైసీపీ కంచుకోటగా మొత్తానికి మొత్తం క్లీన్స్వీప్ చేసినటువంటి నెల్లూరు జిల్లాలో నలుగురు ఎమ్మెల్యేలు పార్టీని వదులుకొని టీడీపీ వైపుగా వచ్చారు. వాస్తవానికి వాళ్ళంతా రెడ్డి సామాజిక వర్గం నాయకులు, జగన్ గారికి దగ్గర వ్యక్తులు. వాస్తవానికి ఒంగోలులో మాజీ మంత్రి కీలకమైన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అలకపాన్పులో ఉన్నారని ఒక సమాచారం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఎవరైతే జగన్ గారి మొదటి నుంచి అండగా ఉన్నారు, ఆయన కూడా జగన్ గారితో అంత అంటి ముట్టట్టు ఉన్నారు, ఆయన కూడా అలకలో ఉన్నారని ఒక చర్చ నడుస్తుంది. సహజంగా గుంటూరు జిల్లాలో రాజధాని ప్రాంతం నుంచి ఉండవల్లి శ్రీదేవి గారు ఇప్పటికే రాజీనామా చేసి పార్టీకి దూరం అయ్యారు. కాబట్టి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వైసీపీ పార్టీ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నప్పుడు, రెండోది ఆయన షెప్పింగ్ చేసేవాళ్ళు లేదో స్థానాలు లేవని టికెట్ లేవని చెప్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ మీద తిరుగుబాటుట ఎగరేసే అవకాశం లేకపోలేదు వాస్తవానికి ఎన్నికల టైం వచ్చేసరికి. సో ఇదంతా జరుగుతున్న పరిణామాలను చూస్తే ఖచ్చితంగా గతం లెక్క ఈసారి ఎన్నికలు ఉండవు, ఈసారి చాలా తగ్గపోరుగా ఉండే అవకాశం ఉంది ఎవరికి అధికారం వచ్చినా. ఖచ్చితంగా మన కొన్ని సర్వేలు సరే, ఈ times now survey ఇలా చెప్పింది, ఆత్మసాక్షి సర్వే రివర్స్లో చెప్తుంది, ఒక్క బీజేపీని కలుపుకుంటే తప్ప.
ఓకే, అది ఏ విధంగా చెప్తుంది కట్టా కార్తిక్ గారు?
అదే ఒక్క ఆత్మసాక్షి చెప్తున్న సర్వే ఏంటంటే ఒక్క బీజేపీని కలుపుకుంటే తప్ప టీడీపీ జనసేన కలిసి పనిచేసినా, లేదా టీడీపీ ఒంటరిగా వెళ్ళినా, టీడీపీ జనసేన వామపక్షాలతో కలిసి వెళ్ళినా ఖచ్చితంగా టీడీపీదే అధికారం అని చెప్పేసి ఆత్మసాక్షి చెప్తుంది. ఒక్క బీజేపీతో కలిస్తే మాత్రం ఏపీలో ఉన్నటువంటి మైనార్టీ ఓట్ బ్యాంక్ మొత్తం గుండుగుప్తాగా వైసీపీ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అది టీడీపీకి డిసడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది టీడీపీ క్యాడర్ కూడా బీజేపీతో పోవడానికి జీర్ణించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు గారు అరెస్ట్ తర్వాత. ఎందుకంటే జగన్ గారికి ఇండైరెక్ట్గా బీజేపీ సపోర్ట్ చేస్తుందని ప్రజలు ఒక భావన బలంగా పోయిన తర్వాత వాస్తవానికి ఇక్కడ తెలంగాణ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే ప్రచారం బాగా నడిచింది.
అవును.
కాంగ్రెస్ దాన్ని నమ్మించగలిగింది, జనం నమ్మారు, దానివల్ల కాంగ్రెస్కి అడ్వాంటేజ్ జరిగింది వాస్తవానికి. సో అది అక్కడ కూడా అదే ఆ ఫ్యాక్టర్ పనిచేసే అవకాశం ఉంది. జగన్ గారు బీజేపీ ఒకటే అని చెప్పేసి జనం నమ్ముతున్నారు. కాబట్టి ఒక్క బీజేపీతో కలిసి కలవకుండా ఎన్నికలకు వెళితే టీడీపీ జనసేన కూటమికి ఖచ్చితంగా ఈసారి అధికారం వచ్చే అవకాశం ఉందని ఆత్మసాక్షి లాంటి సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి ఒక సర్వేకి ఇంకో సర్వే భిన్నంగా చూసుకున్నప్పుడు ఇంతింత డిఫరెన్స్ అయితే మనం గమనించలేము.
అయితే
ఖచ్చితంగా వన్ సైడ్ రిజల్ట్స్ ఏపీలో వచ్చే పరిస్థితులు లేవు.
అయితే టైమ్స్ now సర్వేలో ఎలాంటి నిజం లేదు అంటారు. అయితే ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటారు?
అంటే ఏ సర్వేలో నిజం లేదు, ఏ సర్వేలో నిజం ఉందని నేను చెప్పను, ఎందుకంటే అది నేను జ్యోతిష్కుని కాదు. కానీ ఏపీలో ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ నేను చెప్తున్నాను. గతంలో జగన్ గారికి అనుకూల అంశాలుగా పనిచేసినటువంటి అంశాలు ఈసారి ఎన్నికల్లో పనిచేసే అవకాశం లేదు అనేటువంటిది నేను చెప్తున్నాను వాస్తవానికి. కాబట్టి దానికి దీనికి భిన్నత్వాన్ని మీరు గమనించాలి తప్ప ఒక టైమ్స్ నౌను విమర్శించడమో లేదా ఇంకో సంస్థను విమర్శించడమో ఇంకో సంస్థలో క్రెడిబిలిటీని మనం ఉంది అని చెప్పడం మన ఉద్దేశం కాదు. ఏ సర్వే సంస్థ కూడా ప్రజల నాడిని ఎగ్జాక్ట్గా కనుక్కోవడం చాలా కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రజల మూడు ఈ రోజుకి రేపటికి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎన్నికలకు మూడు నాలుగు నెలల టైం ఉంది.
అవును.
ఈ రోజు ఉన్న ఆలోచన వేరు, నాలుగు నెలల తర్వాత ఉండే ఆలోచన వేరు. ఆ ఎన్నికల నాటికి వచ్చే ఎజెండాలు ఎట్టుంటే, పార్టీలు ఎలాంటి హామీలు ఇస్తాయి, హామీల విషయంలో ప్రజల మూడు ఎలా ఉంటుంది, ఆ రోజు ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలు ఏ రకంగా ఉంటాయి, రెండో దేశవ్యాప్త పార్లమెంట్ ఎలక్షన్స్ లోకల్ ఎలక్షన్స్ కలిసి వస్తున్న టైంలో ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నికల మూడు ఏపీ ప్రజల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది కూడా చాలా కీలక అంశం. ఇప్పటికే మనం చెప్తున్నాం కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకు ఉపయోగపడింది.
అవును.
మరి తెలంగాణలో కాంగ్రెస్ గెలుపు ఏపీలో ఎవరు గెలుపుకు ఉపయోగపడింది అనేది కూడా ఒక చర్చ. ఎందుకంటే తెలంగాణలో మార్పు అనేటువంటి ఒక పదం బాగా పనిచేసింది, మరి ఏపీలో కూడా మార్పు అనే పదం బాగా పనిచేస్తుందా, మళ్ళీ జగన్ గారి ప్రభుత్వాన్ని మార్చే వరకు ఇది వెళ్ళిద్దా అనేటువంటిది కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ రోజుకి ఈ రోజు ఎనగ్రేట్గా ఇదే కరెక్టు, ఇలానే జరిగిద్ది, ఈ పార్టీకి ఇన్ని స్థానాలు వస్తాయి అని చెప్పుకోవడం అనేది అవివేకం అవుతుందని నేను చెప్తాను. ఈ రోజు ప్రజల మూడు రేపటికి ఉండదు, మారిపోతూ ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును, కాబట్టి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో చూద్దాం కట్టా కార్తిక్ గారు ఎవరు గెలుస్తారు ఏంటనేది. Thank you అండి.